ఈ స్టంట్ రిప్లేస్మెంట్ అంటే ఏంటి అసలు?
స్టంట్ రిప్లేస్మెంట్ అని ఉండదు, స్టంట్ ప్లేస్మెంట్ అంటూ ఉంటుంది. అంటే బేసికల్ ఏంటంటే జస్ట్ ఇమాజిన్, ఒక టనల్ ఇమాజిన్ చేసుకోండి.
ఓకే.
ఆ టనల్లో పార్ట్ ఏ నుంచి బి దాకా బ్లడ్ వెళ్ళాలి are water వెళ్ళాలి.
ఓకే.
సో ఆ మధ్యలో దారి బ్లాక్ అయి ఉంది, ఫ్లో వెళ్ళట్లేదు.
ఓకే.
So what we do is we check with a tube. ఒక ట్యూబ్ పెట్టి ఇక్కడ చేతి దగ్గర నుంచి కానీ కాలు దగ్గర నుంచి కానీ వెళ్ళి ఆ టనల్ని చెక్ చేస్తాం. అంటే ఆ వెజల్ని చెక్ చేస్తాం మనం, ఎలా ఉంది, బ్లాకేజ్ ఏమైనా ఉందా లేదా అనేది.
ఓకే. ఓకే.
So blockage can be transient or can be లోపల కొలెస్ట్రాల్ వచ్చి ఇరుక్కుపోయి ఉండొచ్చు. సో ఇప్పుడు ఆ కొలెస్ట్రాల్ ఉంటే లైక్ దాన్ని ఓపెన్ చేసే పద్ధతిని, ఆ చూసే పద్ధతిని యాంజియోగ్రామ్ అంటాము. దాంట్లో ఒక వైర్ పంపించేసి బెలూన్తో డైలేట్ చేసి మెటల్ వేస్తే దాన్ని స్టెంటింగ్ అంటాము, దాన్ని PTCA అంటాం నార్మల్లీ.
ఓకే.
సో ఆ వేసే అది మెటల్ ఎందుకు వేస్తామనంటే ఇప్పుడు ఈ టనల్ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో అది కొలాప్స్ అయిపోతూ ఉంటుంది, రీకాయిల్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అది రీకాయిల్ అవ్వకుండా ఆపడానికి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ అటాచ్ అయిన కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే అది ఒక ఫ్లెక్సిబుల్ టిష్యూ అనమాట.
అవును.
ఆ టిష్యూకి ఒక టెండెన్సీ ఏముంటుందంటే కొలాప్స్ అయిపోయే టెండెన్సీ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ అయితే ఉపయోగం ఏముంది?
అవునవును.
సో అందుకని దాన్ని అట్లా హోల్డ్ చేయడం కోసం we put a metal.